విజయోస్తు కార్యక్రమం మనందరి కోసం మన రాజమండ్రిలో. మీరు కాలేజ్ డేస్ని బాగా ఎంజాయ్ చేశారా? అంతే హ్యాపీగా కెరీర్లో కూడా సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? సక్సెస్కి ప్రతిభ కంటే ప్రణాళికే ముఖ్యం. మీరు ముఖ్యంగా జీవితంలో ఉన్నత శిఖరాలను చేరాలనుకుంటే తప్పకుండా విజయోస్తు కార్యక్రమానికి హాజరు కండి. విజయోస్తు కార్యక్రమం ఆగస్ట్ మూడవ తేదీ నుండి ప్రారంభం. ఆఫ్లైన్ క్లాసెస్ ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు, అలాగే ఆన్లైన్ క్లాసెస్ రాత్రి తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు. విజయోస్తు కార్యక్రమం objectives of this workshop: to enhance students time management and study skills, to build self confidence, motivation for better performance, to develop goal setting and career planning strategies, to promote positive thinking, discipline and to manage exam stress. ఇంకా మరెన్నో అంశాలపై చర్చించబడును. లేట్ చేయకుండా ఈరోజే కాల్ చేయండి. విజయోస్తు కార్యక్రమం ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్ ఇప్పుడు మన రాజమండ్రిలో. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి seven nine zero one two five double zero double five.